అండి అందరికి. మీరు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అని అడుగుతున్నారు కదా, ఇదిగోండి నేను ఉండేదైతే సాధారణంగా ఒక చిన్న ఇంట్లో. ఈ చిన్న ఇంట్లో ఉండి మీకు హోల్సేల్ అయితే ఇస్తున్నా. స్టాక్ అయితే చూపిస్తారండి. పట్టు చీరలు 1250 అండ్ ఇంకా స్పెషల్ అయితే ఐటమ్ అయితే వచ్చింది. ఇదిగోండి, న్యూ స్టాక్, న్యూ బేల్స్ ఇప్పుడే వచ్చినాయి. మన దగ్గర ఎలాంటి మెయింటెనెన్స్ ఉన్నది కాబట్టి చాలా అంటే చాలా హోల్సేల్ ఇస్తానండి. అలాగే ఇంకొక శారీస్ అయితే వచ్చినాయండి, డార్క్ చాటు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కూడా మంచి రీజనబుల్ రేట్లు అయితే ఉన్నాయి మన దగ్గర. ఇదండి మన రూము, మన లొకేషను. ఏ రోజుకి ఆ రోజు ప్యాకింగ్, మీరు బుక్ చేసుకున్న ప్యాకింగ్స్ ఏ రోజుకి ఆ రోజు చూడండి. ఇంకా ఉన్నాయి చేయాల్సినవి. ఇది మన ఏరియా, మన సంస్థానం. మన దగ్గర ఫ్రాక్ మోడల్ నైటీస్ ఉంటాయండి. అలాగే 150 రూపీస్ నైటీస్ ఉంటాయి, బటన్ నైటీస్ ఉంటాయి. నైటీస్ లో కూడా మంచి ప్యూర్ కాటన్ మెయింటైన్ చేస్తాము. అలాగే కిడ్స్ వేర్ కూడా అండి, కిడ్స్ వేర్ కూడా చూపిస్తా. కిడ్స్ వేర్ కూడా ఇదిగోండి, కాటన్ సెట్సే ఉంటాయి. కిడ్స్ వేర్ లో కూడా కాటన్ సెట్సే ఉంటాయండి. బాక్స్ వైజ్ గా తీసుకుంటే మంచి రీజనబుల్ ఎంఆర్పి రేట్ ఇస్తా. ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఉంటుందండి. కిడ్స్ వేర్ లో కొంచెం పెద్ద వయసు వాళ్ళకి M size, L size, XL అవి. అలాగే డైలీ వేర్ ఉంటాయి, పట్టు ఉంటాయి, అన్నీ తెలిసిందే. మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటి అంటే, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, మనం డైరెక్ట్ వీవర్స్ నుంచి తీసుకొచ్చేస్తాను. ఎలాంటి మెయింటెనెన్స్ లేదు. చిన్న ఇంట్లో 100 రూపాయలు వచ్చినా చాలు మీకు. ఇది ఇప్పుడు ఈ చీర ఉందండి. ఇది మార్కెట్ ప్రైస్ తీసుకుంటే 2500 ఉంటుంది. మనం హాఫ్ అండ్ హాఫ్ రేట్లు ఇచ్చేస్తున్నాం. మన దగ్గర ఎలాంటి మెయింటెనెన్స్ ఉండదు, ఓకేనా? ఇక నుంచి అయినా ఫోన్ చేసే వాళ్ళు మీరు ఎక్కడి నుంచి అనకండి, చెప్పేసిన క్లియర్గా. మీకు నచ్చితే పైన నెంబర్ ఇచ్చేస్తాను, వాట్సాప్ కాల్ చేసేయండి. చేసి వెంటనే బుక్ చేసుకుని మంచి రీజనబుల్ రేట్లు అయితే వచ్చేస్తాయి. ప్రతి ఒక్క శారీ హాఫ్ అండ్ హాఫ్ ధరలో ఇస్తానండి, ఛాలెంజింగ్ ప్రైస్, ఓకేనా? బాయ్ అండి, బాయ్.